హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముల్లంగి రాడిష్ని ఇంట్లోనే ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, నేను ఈ రాడిష్ని ఇంట్లోనే గ్రో చేశాను. ఇది చాలా ఈజీగానే గ్రో అవుతుంది. అలాగే క్యారెట్ను కూడా నేను ఇలా పాట్స్లో గ్రో చేసుకున్నాను. కాకపోతే ఇవి ఇంకా రెడీ అవ్వలేదు. ఇవి కూడా రెడీ అయినప్పుడు హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో తీసి మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా క్యారెట్ అండి. నేను రాడిష్ క్యారెట్ ఒకేసారి వేసినా కానీ రాడిష్ త్వరగా వచ్చింది, క్యారెట్ ఇంకా రాలేదు. ఇక్కడ మేము సాయిల్ మిక్స్ చేసుకుంటున్నాం. దీనికోసం మట్టి, కోకోపీట్ అండ్ కంపోస్ట్ అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఈ సాయిల్ మిక్స్ నేను ముందర తీసిన వీడియోలో పెట్టాను. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇక మా పిల్లలు కూడా ఈ సాయిల్ మిక్స్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉన్నారు.
చెయ్యలేరా
ఇవన్నీ కలిపి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి.
రాస్తారు.
దీంట్లో నీమ్ మిక్స్ కూడా వేస్తున్నారు. ఇలా సాయిల్ని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా బ్యాగ్స్లో నింపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఈ గ్రో బ్యాగ్స్ ఎవరికైనా కావాలంటే దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ క్యారెట్ సీడ్స్ అండి, చూసారు కదా, మన జీలకర్ర మాదిరిగా సన్నగా ఉన్నాయి. దీన్ని ఇలా బ్యాగ్లో అంతా స్ప్రింకిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువ మొక్కలు వేసినా కూడా గ్రో అవ్వటానికి కొంచెం ప్లేస్ సరిపోదు. ఇలా సీడ్స్ వేసుకున్న తర్వాత కొంచెం పైన అలా మట్టి వేసి ఇలా నీళ్ళతో స్ప్రింకిల్ చేయాలి. ఇప్పుడు ఇవి రాడిష్ సీడ్స్, ముల్లంగి విత్తనాలు. ఇవి ఎర్రగా ఉన్నాయి కానీ ఇది తెల్ల ముల్లంగి. ఇది నేను రెడ్ రాడిష్ ఏమో అనుకున్నాను, కానీ ఇది రెడ్ కాదు, వైటే. ఇలా వేలుతో చిన్న హోల్ చేసి ఒక రెండు రెండు సీడ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా అంతే అండి, ఎక్కువ వేసుకుంటే వాటికి స్పేస్ సరిపోక సరిగా గ్రో అవ్వవు. ఒక పాట్కి కొన్ని విత్తనాలు మాత్రమే వేసుకోండి. అన్నీ జర్మినేట్ అయితే మళ్ళీ ప్లేస్ సరిపోదు. దీనిపైన కూడా వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ సీడ్స్ వేసిన దగ్గర నుంచి ఎక్కువగా వాటరింగ్ చేస్తూనే ఉండాలి. ఎండ ఎక్కువగా వచ్చినట్లయితే పొద్దున సాయంత్రం కూడా వాటర్ పోసుకోవాలి. ఈ రాడిష్కి క్యారెట్కి ఎక్కువ వాటర్ పోయాలి. ఇది చూసారు కదా, మేము సీడ్స్ వేసిన 1 మంత్ తర్వాత ఇలా ఆకులు కొంచెం ఎల్లోగా మారి ఆ తర్వాత ఇలా పైకి రాడిష్ పైకి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఇవి హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు తీసి చూపిస్తాను. చూసారు కదా, మేబీ ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇది ఇంకా ఎక్కువ కూడా గ్రో అవుతుంది అనుకుంటా. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసాను. మీరు ఇంకా పెద్దవి కావాలనుకుంటే ఇంకా కొన్ని ఎక్కువ రోజులు కూడా వెయిట్ చేయొచ్చు. మీరు తీసుకునే పాటు కొంచెం పెద్దదిగా వెడల్పుగా ఉంటే ఇవి ఇంకా బాగా గ్రో అవుతాయి అనిపించింది నాకు. చూసారు కదా, క్యారెట్ కూడా ఇలా పెరిగింది, బాగా గ్రో అయింది, చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. కానీ ఇది ఇంకా పైకి రాలేదు. మనకి రాడిష్ లాగానే ఇది కూడా ఇంకొంచెం పైకి వచ్చిన తర్వాత దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. అప్పుడు నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు ఎలా వచ్చినవి అనేది చూపిస్తాను. ఎంతో సింపుల్ అండి, ఏం లేదు. సాయిల్ మిక్స్ చేసి సీడ్స్ వేసుకొని డైలీ వాటరింగ్ చేసుకుంటే ఫ్రెష్గా ఆర్గానిక్గా మనం ఇంట్లోనే వెజిటేబుల్ని గ్రో చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.